హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మన మల్లేశన్న డైరీ ఫామ్ ఉన్న ఇక్కడనే ఉండి మల్లేశన్న అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మొత్తం నానిపోయి మరీ వచ్చిన మల్లేశన్న ముఖం చూసి అండ్ ఒక చాయ్ బోటు కూడా ఉపయోగాలు ఇంతకు.
చాయ్ తెమ్మని చెప్పిన తాగాలి.
అయ్యో ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు చాయ్ బోటుకి నేను పోవాలంట మళ్ళీ. ఇక నేను నానిపోయి వచ్చిన నా నాకే పైసలు ఇచ్చి చాయ్ బోటుకి తోలిస్తాడంట.
ఇప్పుడు వాన తెలిసింది ఇద్దరం
ఈ పద్ధతి కాదు ఫ్రెండ్స్. ఏంటంటే మొత్తానికి అయితే పది ఆవులు అయితే లోటు తినే మొత్తానికి అయితే అది ఒకటే పాలిచ్చి ఉంది, మిగతా అయితే చూడాలు ఉన్నాయి మనకైతే. అండ్ ఏం చేస్తాము, ధరలు అయితే ఇక చెప్పిన రేట్లు నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల వరకు. ఫస్ట్ నా వీడియో ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ లాగా నా చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కోల్పోండి. మలేషియా డైరీ ఫామ్ అయితే ఉన్నాం. ప్రజలు అయితే వణుకుతున్నా ఇక్కడ అయితే వాన అయితే ఫుల్ వర్షము చూస్తే చూడొచ్చు మీరైతే. ఇక మలేషియా కూడా మస్తు వణుకుతుండు. అంటే మన దాని ఇప్పుడు ఆవులు ఎన్ని లోటు తిని?
ఈ పది ఆవులు ఉన్నాయి భాస్కర్, పది ఆవులు ఉన్నాయి.
పది ఆవులు. ఓకే, పది ఆవుల మనకి సూర్యుడు ఉన్నాయి, పాలిచ్చేడు ఉన్నాయి,
సూడి ఒకటి ఉంది, తొమ్మిది ఆ, ఒకటి ఈనింది ఉంది, తొమ్మిది సూడివే ఉన్నాయి.
తొమ్మిది స్టూడియో ఉన్నాయి. ఓకే చూడొచ్చు మనకైతే తొమ్మిది అయితే స్టూడియో ఉందంట మనకైతే, ఒకటైతే ఈడిందంట. మొత్తానికైతే పది ఆవులు లోటు తిన్నాయి.
పది పది ఆవులు ఉన్నాయి.
ఓకే, ప్రైజ్ అయితే నలభై ఐదు వేల నుంచే ఉన్నాయి.
నలభై ఐదు నుంచి అరవై ఐదు దాకా ఉన్నాయి
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ ఏంటంటారా మన దానా ఇప్పుడు అది ధరలు అయితే నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్య అవుతున్నాయి.
ఉన్నాయి.
అడ్రస్ చెప్పేసి మన రైతులకి.
అడ్రస్ వచ్చేసి కుర్వగూడ, కుర్వగూడ మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే ఓకే
ఒక హైదరాబాద్ నుంచి యాభై అవుతుంది, దచ్చల నుంచి ఒక నలభై కిలోమీటర్లు అవుతుంది, ఇక్కడ షాబాద్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు, షాద్నగర్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు, సర్దనార్ సంత నుంచి రెండే కిలోమీటర్లు.
ఓకే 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 రెండు కిలోమీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనం ఒక్కొక్క డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం. మొత్తానికి అయితే జెర్సీ క్రాస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అన్న పచ్చావు గురించి చెప్పండి అన్న.
ఈ పచ్చావు ఈయనకి
నవ్వులా రారాజు నవ్వుతాడు కానీ చెప్పన్నా పచ్చావు గురించి చెప్పు చెప్పానా?
ఈయనకి ఉంది, ఈయడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
ఓకే, తినడానికి వారం రోజులు అయితే టైం పడుతుంది.
వారం టైం.
ఇది దళిద్రమా ఇట్లా పడుతున్నాయి ఇంత మనమే తినడానికి వారం రోజులు టైం పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎన్ని పళ్ళు తోటి ఉంది?
ఇది పళ్ళు ఆరు పళ్ళు ఉంది భాస్కర్, ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు. ఓకే, ఆరు పళ్ళ తోటి అయితే ఉందండి ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు మనకైతే. అండ్ పొడుగు కూడా అండి కనుక చూడండి, పర్లేదు బాగుంది మనకైతే. అట్టర్ అయితే చూస్తుంది.
పొడుగు పొడుగు చూపి, పొడుగు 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 అట్టర్ అట్టర్ చూపి.
అట్టర్ అంటారా? అట్టర్ అంటారు. దీని మీద పాలు దాకా కట్టుకుందాం.
పాలు ఐదైదు ఇస్తుంది భాస్కర్ టైంకి.
కొంచెం పూటకు ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే. అండ్ రెండు పూటలు వచ్చేసి
వానకు జర వానకు వాన పడుతుంది జర, ఆవులు జర అంతా అది లేవు
జర గిట్ల గిట్లున్నా సంసారం అట్లా అని చెప్పేసి మీకు చూపిస్తాం.
వాతావరణం.
ఇగో వాన పడుతుంది. ఇగో మొత్తానికైతే కొద్దిగా తడిచిపోయి వచ్చినా నేను. మళ్ళీ చిన్న చాయ్ కూడా ఓపియలేడు, ఏం చేయాలి మరి మరి ఇంత అన్యాయం ఉంది.
చాయ్ ఓపిస్ అంటే తాగుతలేడు, చాయ్ తీసుకురమ్మని చెప్పిన ఆల్రెడీ.
ఇక దీని ధర అయితే చెప్పనా
సరదాగా చాయ్ తీసుకురమ్మన్నా నేను పోను అంటున్నాడు.
అన్న. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వచ్చిన నన్నే నాతోటి చాయ్ తెప్పిస్తాను, నాకు అర్థం కాదు.
మరి చాయ్ అంటే మరి ఈడ చాయ్ వరకు సార్
ఇక నాకు అవన్నీ చెప్పకండి, దీని ధర అయితే చెప్పు.
ధర అల్లం చాయ్ వస్తుంది అరవై ఐదు వేలు చెప్పిన.
అల్లం చాయ్ పక్కన దీని ధర సరే చెప్పానా?
అరవై ఐదు వేలు చెప్పిన.
Final rate?
Final అరవై ఐదు వేలు చెప్పిన వాళ్ళు వస్తే యాభై యాభై రెండుకి ఇచ్చేద్దాం.
యాభై యాభై రెండుకి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ హాఫ్ కథ అయితే ఈ విధంగా అవుతుంది. అంటే ఆరు పళ్ళ?
ఆరు పళ్ళు ఉంది.
ఓకే అన్నా, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికే ఉంది.
ఓకే.
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన.
ఓకే.
ఇది ఒక వారం టైం పడుతుంది. ఆరు పళ్ళు ఉంది. ఒక్క వారం పది రోజులు టైం పడుతుంది తినడానికి.
ఓకేనా?
ఇది వారం పది రోజులు టైం పడుతుంది తినడానికి.
ఎన్ని రోజులు? వారం పది రోజులు అయితే టైం పడుతుంది అంటే సార్ తినడానికి అయితే చూసుకోవచ్చు. మనకైతే వర్షం అయితే మొత్తానికి అయితే ఆగమాగం చేస్తున్నాం అయితే చూసుకోవచ్చు. ఇది వారం టైం అయితే అన్న వినడానికి?
వారం ప- పది రోజులు టైం పడుతుంది భాస్కర్.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అంటే పది రోజులు అయితే టైం పెట్టుకోండి వినడానికి అయితే. దీనికైతే మిల్కింగ్ కెపాసిటీ చెప్పడన్నా?
అది ఆర్ఆర్ ఇస్తారు టైంకి.
కూడా ఆరు పళ్ళు తట్టుందా?
పూటకు ఆర్ఆర్ ఇస్తారు. ఆ.
ఓకే, అండ్ ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోండి. సంతలు కూడా బాగుంది చూడండి. దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన భాస్కర్. దీన్ని కూడా ఫైనల్లో వస్తే యాభై ఐదుకి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేట్ యాభై ఐదు చూసుకోవచ్చు.
ఆ.
యాభై ఐదు వేలకైతే ఇచ్చేసాడు అంటాను అయితే. ఓకే, చూసుకోవచ్చు. మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికే ఉంది.
ఓకే.
ఒక వారం టైం పడుతుంది.
వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు టైం పడుతుంది.
ఓకే, మనకు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇది మనకు ఆరు పళ్ళు ఉంటుందా?
ఆరు పళ్ళు ఉంది భాస్కర్ ఇది కూడా.
ఓకే, చూసుకోవచ్చు. ఇది ప్రజెంట్ ఏంటంటే మీరు అది వినడానికి ఉంది. మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి.
ఇది ఐదు ఐదున్నర ఇస్తుంది భాస్కర్ టైంకి.
పూటకి. కొంచెం ముందుకెళ్ళానా, రైతులకు చూపిద్దాము.
పూటకి. చూడాలి, రైతులు చూస్తేనే కదా మనకు.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇంకా లెటర్ కావాలి చూడండి మనకైతే. ఐదైదు వరకు అయితే పెట్టుకోండి మనకైతే. ఒక ఈనడానికి ఉంది, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ ప్రజెంట్ చూసుకోవచ్చు. ఇది మనకు జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇది ఏంటంటే దీనికి ఏం ధర చెప్తున్నాం?
దీనికి అరవై ఐదు చెప్పిన భాస్కర్.
Final rate?
Final యాభై వస్తే ఇచ్చేద్దాం భాస్కర్ ఇది.
యాభై ఐదు. ఓ యాభై రెండు పెట్టుకోనా రైతులకు జర చూసుకో ఇక లేని.
ఆ, యా ఇచ్చేద్దాం, యాభై వస్తే ఇచ్చేద్దాం. యాభై కాదు, యాభై రెండు కాదు, యాభైకి వచ్చి ఇచ్చేద్దాం రైతులు.
ఓకే, లేని రైతులు ఉంటారు జర, వాళ్ళ మాట కూడా అర్థం చేసుకోవాలి నువ్వు.
ఆ, అందుగురించి అందుగురించి యాభైకి ఇచ్చేద్దాం భాస్కర్.
ఓకే, యాభైకి.
యాభై రెండు కాదు, యాభైకి ఇచ్చేద్దాం. నువ్వు కరెక్ట్ ఇంటలేవు భాస్కర్ నేను చెప్పింది.
ఇప్పుడు ఏంటంటే యాభై రెండు వేలు చెప్తున్నావు అన్న.
యాభై అరవై ఐదు వేలు చెప్పిన, అరవై ఐదు వేలు చెప్పినా పదిహేను వేలు తగ్గిస్తున్నావు ఆవు మీద, యాభై వేలకి ఇచ్చేద్దాం.
ఓకే ఓకే ఇచ్చేద్దాం.
ఆ, అరవై ఐదు వేలు రేట్ చెప్పింది.
ఓకే ఫ్రెండ్స్, రైతులు వచ్చారంటే ఐదైదు లీటర్ల పాలు చూ- చూసుకోవచ్చు మనకైతే. రెండు పూటలు మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఇంకా లెటర్ కాల్ చూడండి. అండ్ ఓకే, కనకట్ కూడా బాగుంది చూడండి. అలా రెండు జత లెక్క చెప్పేశారా?
జత చెప్పినా ఒకటి ముప్పై చెప్పిన.
ఒక- ఒకటి ముప్పై ఫైనల్ రేటు?
రెండు వినడానికి ఫైన రెండు వినడానికే ఉన్నాయి. రెండు ఒక వా ఇదొక పది రోజులు ఉంటుంది, ఇదొక వారం.
ఓకే, ఇది ఇది పది రోజులు ఉంటుందా?
ఇది పది రోజులు ఉంటుంది.
ఓకే, ఎన్ని పళ్ళు తోటి ఉంది?
ఇది నాలుగు పళ్ళు ఉంది, ఇది నాలుగు పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్, ఇది నాలుగు పళ్ళు అంటే అది నాలుగు పళ్ళు అంట మనకి చూసుకోవచ్చు మనకైతే. ఈనాడు అనుకునే అంట మనకైతే. రెండు హెచ్ఎఫ్ క్రాసా?
H F cross.
HF cross అంటే మనకి చూసుకోవచ్చు. ఈ వారం హెచ్ఎఫ్ క్రాస్ వచ్చిన రెండు అయితే. ప్రజెంట్ అయితే ఇది Jersey క్రాసా?
Jersey cross, Jersey cross, <laughs> Jersey
Jersey క్రాసేనా? సరిగా చెప్పారా నవ్వుదు తర్వాత.
<laughs> Jersey cross.
దీని ఏదో పాలెంత చెప్తున్నాం
ఈ పాలు ఆర్ఆర్ ఇస్తాయి టైంకి భాస్కర్, పూటకు ఆర్ఆర్ ఇస్తాయి.
పూటకా పూటకు ఆరు ఆరు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంటే చూసుకోవచ్చు మనకైతే. ఓకే, మనకు దీనికి దీని ధర ఈ ఒక్కటి చెప్పు.
ఇది దీనికి అరవై ఐదు అరవై ఐదు చెప్పిన, రెండు కలిసి ఒకటి ముప్పై, ఒకటి ముప్పై.
ఒక రూపాయి ఫైనల్ దీని అయితే పాలెంత తీసుకున్నాం.
ఇది ఐదు ఐదు ఆరు ఆరు ఇస్తా టైంకి.
ఇది ఒక వన్ రోజు టైం పెట్టుకున్నాం,
ఇది వారము, ఇది ఒక పది రోజులు.
పది రోజులు. ఓకే, రెండు జత లెక్క ఒక తగ్గించి చెప్పు రేటు.
రెండు తగ్గించంటే రెండు ఒకటి ఇరవైకి ఇచ్చేద్దాం.
ఒకటి ఇరవై
జత జత
జత ఒక ఒక లక్ష పది వేలకు రాదా?
ఒక్క లక్ష పదివేలకు రాదు.
చూడు
నేను చూడను,
రైతుల మొక్కలు చూడనా?
నేను రైతు రావాలి భాస్కర్, వాళ్ళు వస్తే చూసి ఇచ్చేద్దాము.
ఒక లక్ష పది వేలకు వాళ్ళు రావాలి.
ఒక్క లక్ష పదివేలు, ఒక్క లక్ష ఇరవై వేలకి ఇచ్చేద్దాం ఫైనల్.
ఫైనల్ రేటా
వాళ్ళు వచ్చి మాట్లాడితే మనం తగ్గిద్దాం.
తగ్గిదాం. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. నేనైతే ఇంత అనుకుంటున్నా, మీరైతే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. అన్న దగ్గరికి వచ్చి మీరైతే రావాలంటే వచ్చిన తర్వాతనే ఆయన తగ్గిస్తాడంట ఏమన్నా ఉంటే. అన్న ఆరో గురించి చెప్పడన్నా.
ఇది తినడానికి ఉంది, ఇది వారం టైం పడుతుంది, వారం రోజులు టైం పడుతుంది.
ఓకే, వారం వారం రోజులు టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. వారం రోజులు అయితే వారం రోజులు అయితే టైం పడుతుంది అంటే చలి పెడుతుంది, నోరు కూడా ఇరుగుతలేదు, నాకు అసలు ఏం అర్థమవుతలేదు, చెవులకు గాలి అవుతుంది. ఇది ఆరుపల్లితో ఉందా?
ఆరు పళ్ళు ఉంది ఇది కూడా.
ఓకే, ఆరుపల్లితో అయితే ఉందన్నమాట. మాడాలు ఉన్నాయి, ఇది చిలక జుట్లు ఉన్నట్టే ఉన్నాయి ఇంకా అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా అటర్ కాల్ అయిపోతాము. అండ్ ఎంత వరకు చెప్తున్నాం పాలు?
ఇది ఆర్ఆర్ ఇస్తుంది భాస్కర్ టైంకి, పూట కారం
పూట కారారు రెండు పూటలు పన్నెండు లీటర్లు. ఓకే, మన రైతుల వెంటనే ఇక మనకి ఒక పది ఆరు కడుతున్నామా
ఇస్తుంది పది, ఈజీగా పది లీటర్లు ఇస్తుంది
ఈజీగా పది లీటర్లు ఇస్తుంది మనకైతే. ఈనాడు అయితే వన్ వన్ రోజు టైం పెట్టుకుంది.
వారం.
చూసుకోవచ్చు, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి.
అన్ని తొమ్మిది ఆవులు సుడివే ఉన్నాయి, ఒక్కటి ఆవు ఈనింది. అన్ని తొమ్మిది సుడివే ఉన్నాయి.
ఒక్క ఆవు ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
ఒక్కటి మన దగ్గర ప్రాత ప్రైజ్ ఉంది నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉంది.
ఓకే
మనం రావాలి, రైతులు రావాలి, మీ మీదనే ఆధారపడి ఉన్నా మీరు రావాలి, చూసుకోవాలి.
ఓకే
రేటు దగ్గరకు వచ్చితేనే బాగా, ఫోన్లలో అక్కడికి ఫోన్ ఇంత అంతగా దగ్గరకు వచ్చి మాట్లాడితేనే మనకు ఐదు వేలు పదివేలు కూడా తగ్గిస్తాం.
ఓకే తగ్గిస్తారు.
ఫోన్లలో చెప్పింది అన్న విషయం ఫోన్లలో మాట్లాడి ఇంత అంత కాదు, వీడికి వస్తేనే ఇంత అంత ఆవును డైరెక్ట్ చూడవచ్చు, మనం మాట్లాడుకోవచ్చు, రేటు చూసి ఇచ్చేద్దాం.
ఓకే ఓకేనా మలేషియానా? ఓకేనా, చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఈనాడానికి అయితే వన్ రోజు టైం పెట్టుకోండి. ఓకేనా? ఓకే సరే అయితే ఫైనల్ రేటు ఒక యాభై ఐదు యాభై రెండు పెట్టు.
అరవై ఐదు చెప్పిన యాభై ఐదుకి ఇచ్చేద్దాం. యాభై పదివేలు తగ్గిస్తున్నాం భాస్కర్ మనం ఆవు మీద.
దసరా ఆఫర్ పెట్టుకోనా?
దసరా పర్ అంటే పది అరవై ఐదు చెప్పినాం, యాభై ఐదుకి ఇస్తున్నాం మనం, పదివేలు ఇది తీసేద్దాం.
దాంట్లో మూడు వేలు దసరా ఆఫర్ తీసేసి వాళ్ళు వాళ్ళు వస్తారు.
వాళ్ళు రావాలి కదా, వాళ్ళు రావాలి, రైతులు వస్తే ఇచ్చేద్దాం.
ఓకే ఓకేనా? ఓకే, ఈ విధంగా అవుతుంది. అన్న ఏడవ గురించి చెప్పండి అన్న.
ఏడా ఇది తినడానికి ఉంది, ఇది ఒక వారం టైం పడుతుంది.
ఓకే, వాటి వాళ్ళు. ఓకే, ఫైనల్ రేటు
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన, ఫైనల్ నలభై ఎనిమిది వస్తే ఇచ్చేద్దాం.
నలభై ఎనిమిది. ఓకే, ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పళ్ళు ఉంది, Jersey cross.
Okay, Jersey cross.
అన్ని మన దగ్గర జెర్సీ క్రాస్లే.
ఫ్రెండ్స్ జెర్సీ క్రాస్లో ఉన్నాయి మనకైతే.
మన దగ్గర నేను ఎప్పుడు హెచ్ఎఫ్ తీసుకురాను, జెర్సీ క్రాస్లే ఉండవు.
ఫ్రెండ్స్ ఎలాంటి రోగాలు నొప్పులు అయితే ఉండవు ఈ ఆవులకైతే. ఎక్కడ ఏ ఏ గబ్బు గబ్బు గడ్డేసా తిని పాలు ఇచ్చేవాళ్ళనట
తింటాయి. వానకైనా ఎండకైనా ఏ దానికి ఏ ఉండదు వీటికి. ఎండకు వానకు అన్నిటికి తట్టుకుంటాయి తట్టుకుంటాయి.
తట్టుకుంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. దీని ఇంకా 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 క్వాలిటీ చూడండి. మనకైతే వన్ రోజు టైం పెట్టుకొని డెలివరీకి అయితే చూసుకోవచ్చు. మనకైతే ఇది ఏదో మిల్కింగ్ కెపాసిటీ ఒక రోజు మీద పది పెట్టుకున్నా తొమ్మిది పెట్టుకున్నాం, నాలుగున్నర నాలుగున్నర.
తొమ్మిది ఇస్తుంది భాస్కర్, తొమ్మిది, నాలుగున్నర నాలుగున్నర.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే ఫైనల్ రేట్ ఎంత ఉంది మనం?
ఫైనల్ చెప్పినాం యాభై ఎనిమిది చెప్పినాము, యాభై నలభై ఎనిమిది వస్తే ఇచ్చేద్దాం.
ఓకే ఓకే, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్ మనకైతే అవైతే. ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
గట్లా చెప్పు. నీ
నవ్వాలన్నా ఉండండి వాళ్ళు.
అంటే మరి నవ్వుతాం మనం, రైతులు నన్ను నవ్విపియాలి ఇప్పుడు.
ఓకే, అదే ఎన్ని ఎన్ని పళ్ళ తోటి ఉంది?
వాళ్ళు సలామతి ఉంటేనే నేను బాగుంటా. ఇది ఆరు పళ్ళు ఉంది భాస్కర్.
ఆరు పళ్ళు. ఓకే కొంచెం చూసుకోవచ్చు, ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట. అవి అయితే కొంచెం టైం ఉంది, పది రోజులు అయితే టైం పెట్టుకుంది వినడానికి అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఎక్కడ అట్టర్ క్వాలిటీ చూడండి, ముంగల మొహం చూడండి మనకైతే. అంటే ప్రజెంట్ ఇది ఏంటంటే ఇది జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఏం ధర చెప్తున్నాం?
దీనికి అరవై ఐదు చెప్పిన భాస్కర్, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్తున్నాం. ఓకే ఫ్రై
వంకెందుకు పడుతున్నావు భాస్కర్?
అన్నా వంక అంటే మన మొత్తం నానిపోయినాను, చాయ్ కూడా ఓపియలే.
వంకు పడుతున్నావు.
మళ్ళీ ఎట్లా వంక పట్టకపోతే మళ్ళీ వంకకపోతే ఏం చేస్తారు చెప్పు?
ఓపిస్తా పోపిస్తా పోపిస్తా ఓ కోటర్ ఓపిస్తా పడతా ఆగు.
ఓ అమ్మ కోటరు గట్లాంటి అలవాటు ఉంటే నేను తీసుకొని వస్తాను డైరెక్ట్ వైన్స్ కాడికి. కానీ ఇప్పుడు ఏంటంటే దీనికి ఫైనల్ రేట్ ఎంత అంటే
అరవై ఐదు చెప్పిన యాభై రెండుకి చేద్దాం.
యాభై రెండుకి. ఓకే నేను చూసుకోవచ్చు, యాభై రెండు వేలకి అయితే ఇచ్చేస్తాను అంటాను అయితే. ఓకే
నువ్వు కెమెరాలే చూస్తుండు.
ఓకే కెమెరా చూస్తా, నిన్ను చూస్తా, అవును కూడా చూస్తానా, అన్నిట్లో చూస్తా నేను, అన్నిట్లో చూడడానికైనా వచ్చిన.
ఇది ఈనింది భాస్కర్, ఈనింది ఇది, ఈనింది ఇది, ఇది ఈనింది.
ఓకే ఈయనదా ఏంది అది? ఏ అవునా?
పొద్దుగాల పాలు తీసేసినాము.
అమ్మ మళ్ళీ ఇంకా అట్టరు ఏంటంటే మనకి
అటర్ అంటే పొద్దుగాల విన్నాం కదా, పొద్దుగాల వింటే అటర్ ఏడికెళ్ళి ఉంటది.
అవును డ్రాప్ లేకుండా పాలు తీసారు. ఎంత వరకు ఉన్నాయి రెడీ పాలు?
మరి అడిగి పాలు నాలుగున్నర నాలుగున్నర వినుకోవచ్చు భాస్కర్ రోజు మితం.
రోజు మీద తొమ్మిది లీటర్.
పొద్దుగాల విన్నాం దీనికి, అందుగురించి అటర్ లేదు దీనికి.
ఓకే అటర్ లేదు.
ఏం లేదు, అటర్ లేదు.
నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా ఉంది, ఓ వారం టైం పడుతుంది.
ఓకే ఓకే యాభై ఎనిమిది వేలు చెప్తున్నాం.
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన, యాభై ఎనిమిది వేలు చెప్పిన.
ఓకే చూపిస్తా, ఫస్ట్ అయితే ముఖం చూపించాలి, నీ ముఖం దాని ముఖం.
పొడుగు చూపి నా ముఖం రైతులు చూడాలి.
ఇక చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కార్డు కూడా అంటే మనకైతే. అండ్ మనకి నవ్వాలనా బాగుంటుంది.
రైతులు నవ్విపిస్తే ఎప్పుడు నవ్వుతూనే ఉంటా జీవితాంతం. రైతులు నన్ను నవ్విపియాలి.
ఓకే ఓకే దీని దగ్గర పాలెంత ఆడ కట్టుకున్నాం?
దీని దగ్గర వచ్చేసి నాలుగు నాలుగున్నర ఇస్తుంది భాస్కర్.
నాలుగు నాలుగున్నర. కొంచెం చూసుకోవచ్చు, నాలుగు నాలుగు నాలుగున్నర వరకు అంటే రోజు మీద తొమ్మిది లీటర్లు పెట్టుకున్నాం.
తొమ్మిది లీటర్లు ఇస్తుంది.
ఓకే దీని ధర ఏం చెప్తున్నాం?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన భాస్కర్.
యాభై ఎనిమిది వేలు. కొంచెం చూసుకోవచ్చు, యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నా అన్న అయితే. ఈ విధంగా అవుతుంది మనకి యాభై అయితే చూసుకోవచ్చు. ఈనాడానికి ఉంది, ఒక వన్ రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఓకేనా ఫ్రెండ్, ఈ విధంగా అవుతుంది.
ఓకే
అన్న కూడా చూడండి మనకైతే ఇక ఇక్కడ రండి, ఇక్కడ దసరా వరకు ఏమన్నా రెండు మూడు వేలు తగ్గిస్తాడు.
యాభై రెండు మూడు వేలు ఆవు మీద పదివేలు ఐదు వేలు తగ్గిస్తున్నాము. ఇప్పుడు చెప్పిన రేట్లు అనేమి ఉండదు,
ఇప్పుడు పదివేల నుంచి మీద రెండు మూడు వేలు తగ్గిస్తాడు అంటున్నా.
తగ్గిద్దాం. ఇప్పుడు దీనికి ఏం చెప్పినా యాభై ఎనిమిది వేలు చెప్పినా, యాభై ఎనిమిది వేలు చెప్తే ఎనిమిది వేలు తగ్గిద్దాం, ఎనిమిది వేలు తగ్గిద్దాం.
గట్లా నేను అంటున్నా. ఎనిమిది వేలు. ఓకే అన్న, ఓకే అన్న, మలేష్ అన్న, ఓకే అన్న, ఓకే.
రైట్.
లాస్ట్ షాప్ ఉంది, దాని దాని రేటుకి అయితే వెళ్ళిపోండి రండి. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
లాస్ట్ ఇది వచ్చేసి ఇది తినడానికే ఉంది.
ఓకే
ఇది వారం రోజులు టైం పడుతుంది.
ఓకే.
చూడండి white colour, pure white.
White colour మనకైతే సేమ్.
ఈ వారంలో వచ్చేసి నాలుగు నాలుగు మూడు వచ్చినాయి వైట్.
ఓకే
ఈ వారం మూడు వైట్ ఆవులు ఉన్నాయి, మొత్తం ప్యూర్ వైట్.
ఓకే. మేము చూసుకోవచ్చు మనకైతే ఈనాడానికి ఉందంట. మనకైతే యాభై అయితే మనకు రోజు మీద ఎంత
తెల్ల ఆవులు మూడు తెల్ల ఆవులేనా ఈ వారం.
మూడు తెల్లావులే ఉన్నాయి. దీని మీద రోజు మీద ఎంతవరకు కట్టుకుందాం పాలు?
ఇది నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది భాస్కర్ టైంకి తొమ్మిది లీటర్లు.
రోజు మీద తొమ్మిది లీటర్లు చూసుకోవచ్చు. రోజు మీద తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు అంట మనకైతే. ప్రజెంట్ మనకి ఇది ఈనడానికి అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి మనకైతే చూసుకోవచ్చు. ఇది మనకు ఏం ధర చెప్తుంది?
దీనికి అరవై రెండు వేలు చెప్పిన యాభై రెండు వేలకి ఇచ్చేద్దాం.
ఓకే, యాభై రెండు వేలు చెప్పు. ఓకే, రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడుకుంటే యాభైకి వస్తుంది,
యాభైకి ఇచ్చేద్దాం. వాళ్ళు రావాలా భాస్కర్, రైతులు వస్తే చూసి మాట్లాడి ఇచ్చేద్దాం,
వస్తే చూసి మాట్లాడి చేద్దాం.
ఇచ్చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే.